ఆత్మకూరులోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో విద్యుత్ సమస్యతో రోగులు ఇబ్బందులు పడుతున్నట్లు వస్తున్న వార్తలపై రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి తక్షణమే స్పందించారు. మంత్రి ఆదేశాలతో ఆదివారం RDO B Pavani, DSP K Venugopal సహా కూటమి నాయకులు ఆసుపత్రిని ప్రత్యక్షంగా పరిశీలించారు. శనివారం రాత్రి విద్యుత్ సమస్య తలెత్తిందంటూ వచ్చిన వార్తలపై స్పందించిన మంత్రి ఆనం వెంటనే అధికారులను, కూటమి నాయకులను ఆసుపత్రికి పంపారు. అధికారులు జనరేటర్ పనితీరును స్వయంగా పరిశీలించారు. అనంతరం వార్డులలోని రోగులతో మాట్లాడగా కేవలం 10 నుంచి 15 నిమిషాలు మాత్రమే కరెంటు పోయిందని, ఆ సమయంలో తమకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తలేదని రోగులు అధికారులకు తెలిపారు. ఇది ఆస్పత్రిపై జరుగుతున్న విషప్రచారమని తేలింది. ఈ సందర్భంగా మాట్లాడిన ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ మునికృష్ణ విద్యుత్లో వోల్టేజ్ కారణంగా సమస్య తలెత్తిందని, 10 నిమిషాల్లోనే జనరేటర్ స్టార్ట్ చేశారని తెలిపారు. టీడీపీ, బీజేపీ నాయకులు మాట్లాడుతూ గతంలో ఆర్థిక మంత్రిగా ఉన్న ఆనం రామనారాయణరెడ్డి ఆస్పత్రిని ఏర్పాటు చేశారని, ఇప్పుడు 150 పడకలకు విస్తరించేందుకు కృషి చేస్తున్నారని చెప్పారు. రోగులకు మెరుగైన వసతులు కల్పించడమే లక్ష్యంగా మంత్రి ఎప్పటికప్పుడు ఆస్పత్రి అభివృద్ధిపై దృష్టి పెడుతున్నారని వివరించారు. ఈ కార్యక్రమంలో సీఐ గంగాధర్ సహా స్థానిక అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
నిన్న 8:18, 9:50 నుంచి 10:05 కరెంటు పోవడం వాస్తవము. అది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ధృవీకరించినారు. వర్షాల కారణంగా పోయినాయి. వెంటనే మా వాళ్ళు సిబ్బంది స్పందించి జనరేటర్ వేయడం జరిగింది. ఎటువంటి అత్యవసర సమయాలు కానీ ఎటువంటి అంతరాయం జరగలేదు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎలక్ట్రిసిటీ ఫ్లక్చుయేషన్స్ ఆగిపోయి వచ్చినాయి, మళ్ళీ పవర్ వచ్చింది. కానీ వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ వల్ల లైట్ ఫ్లికరింగ్ అవుతా వచ్చింది. అది తప్ప ఇంకేం ప్రాబ్లం లేదు. ఉదయం మాది కాదు, అది డయాలసిస్ వాళ్ళ జనరేటర్. రిపేరింగ్ ఫిల్టర్ చేంజ్ చేసుకొని డయాలసిస్ వాళ్ళ జనరేటర్. ఆ టైంలో మనం జనరేటర్ ఆన్ చేయని పంపించాం.
వీడియో వచ్చింది.
సో ఎమర్జెన్సీ జరగకూడదని లైట్ వేసి అది క్యాన్లో చేస్తున్నాం.